హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Janakamma mata channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా అటుకులతో కట్లెట్ తయారు చేసి చూపించబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని వేడివేడిగా టమాటా సాస్తో నంచుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. తయారీ విధానం చూసేద్దామా? ముందుగా మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల అటుకులను తీసుకోవాలి. ఇలా అటుకులను వేసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా రెండుసార్లు కడిగి తీసుకోవాలండి. అలా కడిగి తీసుకోవడం వల్ల అటుకుల్లో ఉన్న మట్టి కానీ లేకపోతే దుమ్ము కానీ ఏమైనా ఉంటే పోతుందనమాట. ఇలా రెండుసార్లు కడిగిన తర్వాత ఈ అటుకుల పైన మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు అలా నాననివ్వాలి. పది నిమిషాల తర్వాత చక్కగా ఇలాగా అటుకులు నీటినన్నీ పీల్చుకొని మెత్తగా తయారవుతాయి. తర్వాత మనం ఒకసారి అలా కలుపుకొని దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లి తరుగు, అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి తురుము, కొంచెం కరివేపాకు తురుము, అలాగే కొత్తిమీర తురుము, కచ్చాపచ్చాగా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పౌడరు, పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల పుల్లటి పెరుగు వేసుకొని మొత్తంగా అంతా కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు వాటర్ ఏమాత్రం పోయకూడదండి. ఓన్లీ పెరుగుతోనే మనము ఈ బ్యాటర్ మొత్తం రెడీ చేసుకుంటున్నాము. చూసారా? ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్యపిండి, అలాగే రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకొని మరొకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు పిండి కొంచెం గట్టిగా అనిపిస్తే కనుక మరొక రెండు స్పూన్ల పెరుగును యాడ్ చేసుకుని కలుపుకోవచ్చండి. ఇదిగోండి, కొంచెం గట్టిగా ఉంది, అందుకే నేను ఒక రెండు స్పూన్ల పెరుగును కూడా మళ్ళీ యాడ్ చేస్తున్నాను. ఇలా చక్కగా మొత్తం అంతా కలిసేలాగా ఇలా కొంచెం పిండిని గట్టిగానే కలుపుకోవాలి. చివరిగా రెండు స్పూన్ల నూనెను కూడా వేసుకుని మరొకసారి కలిపేసుకుంటే పిండి చక్కగా రెడీ అయిపోతుంది. పిండి కలుపుకున్న వెంటనే మనము కట్లెట్స్ చేసేసుకోవాలండి. ఏమాత్రం కనుక మనం నానపెట్టినా కానీ దాంట్లోంచి వాటర్ ఫామ్ అయిపోతూ ఉంటుందన్నమాట. చూసారా? ఇలా పిండి రెడీ చేసుకున్న తర్వాత చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని కొంచెం కొంచెంగా పిండి ముద్దను తీసుకుని చేతిలో ఇలాగా రౌండ్గా కట్లెట్స్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారా? ఈ రకంగా చక్కగా పగుళ్ళు లేకుండా ఇలాగా రౌండ్గా చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మీకు కావాలంటే గొట్టాల్లాగా సిలిండ్రికల్ షేప్లో కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఇలా రౌండ్గా చేస్తున్నాను. ఇలాగా మొత్తం పిండినంతటిని చక్కగా కట్లెట్స్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చేసుకోవడం కూడా చాలా ఈజీ కదండి. చక్కగా ఇంట్లో ఉన్న వాటితోనే చకచకా చేసేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేడి చేసుకోవాలి. మీకు కావాలంటే నూనె ప్లేస్లో నెయ్యిని కూడా తీసుకోవచ్చండి. నేనైతే నూనెలోనే ఇలాగా వేయించుతున్నాను. ఇలా నూనె బాగా వేడెక్కిన తర్వాత మంటను వెంటనే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం చేసుకున్న కట్లెట్స్ని వీలైనంత వరకు చక్కగా ఎన్ని పడితే అన్ని వేసుకొని ఫ్రీగా ఫ్రై చేసుకునేలాగా వేసుకోవాలండి. మీకు కావాలంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఇలాగా తక్కువ నూనెలో ఇలా రెండు వైపులా దోరగా కాలుస్తున్నాను. ఈ కట్లెట్స్ని ఆయిల్లో వేసిన వెంటనే తిప్పేయకుండా ఒక్క రెండు నిమిషాల పాటు చక్కగా వేగిన తర్వాత రెండో వైపు ఒక స్పూన్తో ఇలాగా తిప్పుకోవాలండి. చూసారా? ఇలా చక్కగా రెండు వైపులా దోరగా వేగిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసేసుకోవడమే. చూసారా, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో చాలా చాలా బాగా వచ్చినాయి కదా. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా తొందరగా కూడా అయిపోతాయి. పిల్లలు కూడా చక్కగా ఇష్టపడి తింటారు. ఇలాగా వేసేసుకున్న తర్వాత మిగతా వాటిని కూడా చక్కగా రెండు వైపులా దోరగా కాల్చి ప్లేట్లో తీసేసుకోవడమే. అంతేనండి, మన అటుకుల కట్లెట్ చాలా చాలా టేస్టీగా రెడీ అయిపోయినాయి. చూసారా, మీరు కూడా తప్పనిసరిగా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.